అండి నమస్తే, welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు రెసిపీ ఏమిటంటే కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రై అసలు చేదు లేకుండా, అసలు కాకరకాయ అంటే తినని వాళ్ళు కూడా ఎంత ఇష్టంగా తింటారో అండి. ఈ విధంగా ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ ఈజీగా వండుకోవచ్చు. కాకరకాయ ఫ్రై చేసుకోవడానికి నేను పావు కేజీ కాకరకాయలు తీసుకొని కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు పైన స్కిన్ తీయాలనుకుంటే స్కిన్ కూడా తీసేసుకోవచ్చు. నేనైతే స్కిన్ ఏం తీయలేదు, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత టేబుల్ స్పూన్ శనగపప్పు, టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకున్నాను, టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగకూడదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఎందుకంటే కాకరకాయ ఫ్రై కాబట్టి కాకరకాయతో ఉల్లిపాయ ముక్కలు కూడా వేగుతాయి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక కరివేపాకు రెబ్బ వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇందులోకి పసుపు వేసుకోండి. పసుపు వేసి ఒకసారి మంచిగా కలపండి. ఉల్లిపాయలు అయితే మాడనివ్వద్దు. ఇప్పుడు ఇలా వేగాక ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసాను. ఇలా చిన్నగా కట్ చేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇందులో వేసి కలపండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే ఇవి తొందరగా వేగడానికి. ఇలా ఉప్పు వేసుకుంటే త్వరగా వేగుతుంది. ఇలా వేసి ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కాకుండా మరియు హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా తయారు చేసుకుందాం. రుచికి తగినంత కారం, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోండి. ఇలా ఎల్లిపాయ కారంలా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న కారాన్ని ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నాకైతే కాకరకాయలు ఈ విధంగా వేగాయండి. ఇప్పుడు మూత తీసి ఒక టూ మినిట్స్ వేపుకుందాం. ఎందుకంటే కాకరకాయలో చేదు ఉంటుంది కదా, మనం మూత తీసి వేపితే చేదంతా బయటకు వెళ్ళిపోతుంది. ఇలా టూ మినిట్స్ వేపుకున్నది అందులో ఇందాక మనం పట్టి పెట్టుకున్న వెల్లిపాయ కారం ఇందులో వేసేసుకోవాలి. వెల్లిపాయ కారం ఇందులో వేసి ఒకసారి బాగా కలపండి. ఇలా మంచిగా కలపండి. చూడండి, ఇందులో మంచిగా కల్ కలిపి ఒక టేబుల్ స్పూన్ వేయించి నువ్వుల పొడి ఉంటుంది కదా, వేయించి మిక్సీ కొట్టుకున్న నువ్వుల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. నువ్వుల పొడి వేసుకోవడం వల్ల కమ్మగా ఉంటుందండి. మీరు ఇక్కడ చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేనైతే ఏం వేయలేదు, అసలు చేదు ఉండదండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా తింటారు. ఇంటిల్లు ఇంటిల్లి పాది కమ్మగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. కాకరకాయ కూర మనకి హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఈ ఈ విధంగా మనం వేపుడు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోవడమే. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. మన హెల్త్కు కూడా కాకరకాయ ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ఇలా కాకరకాయ కూరనైతే ఫ్రై చేసుకొని తినండి. కాకరకాయ కూర ఎవరైనా తినని వారు ఇలా వండి పెడతారు సరే, వాళ్ళు గుర్తుపట్టకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ప్లీజ్.